తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత లేదంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పాటు కంటే ముందు kcr తెలంగాణ ప్రజలని పదే పదే మాయమాటలతో మోసం చేయడం జరిగింది. తెలంగాణ ప్రజలు అమాయకులు, కల్లా కపటం ఎరగని ప్రజ తెలియని ప్రజలు కాబట్టి ఈ క్రమంలోనే kcr మాటలు ఆయన గారడి చేష్టలతో తెలంగాణ సమాజం నమ్మింది. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత kcr అత్యధిక మెజార్టీ కట్టబెట్టి తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన కాంగ్రెస్ పార్టీని కాదని, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం కృషి చేసిన బీజేపీని సైతం కాదని టీఆర్ఎస్ పార్టీ ప్రాంతీయ పార్టీ అయినప్పటికీ కొత్త పార్టీ అయినప్పటికీ kcr పైన తెలంగాణ రాష్ట్రాన్ని తీసుకువచ్చిండని చెప్పే ఒకే ఒక ఉద్దేశంతో kcrకి రెండు సార్లు వరుసగా అధికారం కట్టబడితే ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు లేదంటే తెలంగాణ రాష్ట్ర ఎన్నికలు రెండు వేల పద్నాలుగు పద్దెనిమిది ఎన్నికలతో పాటు రాష్ట్ర ఎన్నికల కంటే ముందు తెలంగాణ ఉద్యమ సమయంలో ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి కూడా kcr నెరవేర్చలేదు. కాబట్టి అందులో భాగంగా ప్రధానమైనవి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే నేను ఈ రాష్ట్రానికి కాపలా కుక్కగా ఉంటా అని చెప్పిన kcr కుక్క ఇజ్జతి తీస్తూ తెలంగాణ ప్రజలు అంటే జంతువు కంటే హీనంగా kcr మాట్లాడడం జరిగింది, మారలేదు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే దళితులను ముఖ్యమంత్రి చేస్తున్నాడు, దళిత సోదరులకి మూడు ఎకరాల భూమి ఇస్తా, దళితులను ఉద్ధరిస్తా అని చెప్పిన kcr తెలంగాణ సమాజాన్ని మోసం చేయడం జరిగింది. అదేవిధంగా యాభై ఏళ్లకు పింఛన్ ఇస్తా అని చెప్పి kcr ఇవ్వలేదు, నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి ఇస్తున్నాడు, నీళ్లు నిధులు నియామకాల కోసం ఏర్పడిన తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ప్రజలకు యువతకు మొత్తానికి మొత్తం ఉన్నత విద్యా అవకాశం, ఉన్నత విద్య పూర్తి చేసినటువంటి విద్యార్థులకు కూడా ఆ ఉద్యోగ అవకాశాలు కల్పించకుండా kcr మోసం చేయడం జరిగింది. ఈ క్రమంలోనే ముచ్చటగా మూడోసారి అధికారం చేపట్టి kcr కొడుకు కేటీఆర్ ముఖ్యమంత్రిని చేయాలనుకుంటే తెలంగాణ ప్రజలు ఈడ్చి కొడితే మన రజక సోదరులు కనుక బట్టలు బిస్తారని బండకేసి ఎట్లా కొడతారో kcr అట్లా బండకేసి కొట్టిర్రు. ఇంకా సిగ్గు లేకుండా పోయి ఇంట్లో కూర్చున్నాడు. ఊకే కూర్చుంటే ఇజ్జత్ పోతుంది కాబట్టి కాలు బెంకింది, దెబ్బ తాకింది, బాత్రూంలో జారిపడ్డని చెప్పి ఇంకా పోయిండు హాస్పిటల్లో కొన్ని రోజులు ఉన్నాడు. ఇంటికాడికి వచ్చి మళ్ళీ బెడ్ మీద కూర్చున్నాడు. ఇరవై రోజులు అవుతుంది, ఇంకా బెడ్ మీద నుంచి లేచిండో లేవలో తెలియదు. కానీ నిన్న జగన్మోహన్ రెడ్డి వస్తే మళ్ళీ బెడ్ మీద నుంచి పన్నట్టు ఆయన వచ్చి బొకే ఇచ్చినట్లు, ఈయన అందుకున్నట్టు, ఇంకా kcr రెస్ట్ తీసుకున్నట్లుగా రెస్ట్ తీసుకుంటున్నట్టుగా వార్తలు నిన్న రావడం జరిగింది. దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డితో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి kcr దగ్గరికి సూచన తీసుకొని వచ్చిండు. ఎందుకంటే తొందరలోనే ఏపీలో రాజకీయ ఏపీలో ఎన్నికలు ఉన్నాయి కాబట్టి, అసెంబ్లీ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అసెంబ్లీ ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలి అనే కోణంలో kcr దగ్గరకు, అరే kcrకే దిక్కు లేక మూలన పడ్డారు జగను, నువ్వు ఈయన దగ్గరికి వస్తే నాయన. అయితే kcr మాత్రం అసెంబ్లీ స్థానాలకు సంబంధించి నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలపై వ్యతిరేకత ఉంది. ఆ వ్యతిరేకత ఉన్న నియోజకవర్గాల్లో సిట్టింగ్ ఎమ్మెల్యేలను మార్చాలి, అభ్యర్థులను మార్చాలంటే kcr మాత్రం మొండికేసిండు, మార్చలేదు. అందుకోసమే గుదుడ గుద్దితే కాంగ్రెస్ పార్టీ దెబ్బ గెలిచింది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి నిన్న వచ్చి పెద్ద మనిషి దగ్గర సూచనలు తీసుకుంటున్నాడు. మరి పెద్ద మనిషి ఈయనకు అనేక విషయాలు చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా kcr మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డితో చెప్పడం జరిగింది, చివరి వరకు జనం నాడి పట్టనీక నాకే చేతగాలేదు, నువ్వేం నాడి పడతావురా నాయన, నేను ఓడిపోయినా నువ్వు నీ పని కూడా ఖతమవుతుందని లోపల లోపల అనుకున్నా కానీ మనసులో అనుకున్న బయటికి మాత్రం పెద్ద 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 మనిషి లేక, గొప్ప రాజకీయవేత్త లేక, లేదంటే ఋషి మహర్షి లేక జగన్మోహన్ రెడ్డికి kcr పలు సూచనలు చేయడం జరిగింది. ఈ సూచనల సందర్భంగా మాట్లాడుతూ జనం నాడి చివరి దాకా తెలియదురా నాయన, చాలా జాగ్రత్తగా ఉండు, నేనే పట్టలేకపోయిన తెలంగాణ సమాజాన్ని ఇరవై ఏళ్ళ నుంచి మోసం చేస్తూ వచ్చిన ఉద్యమ సమయంలో తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత పదేళ్ళు ముఖ్యమంత్రి ఉండి మోసం చేసిన, ఇన్నిసార్లు మోసం చేసినా ఎట్లా మోసం చేయాలో ఈ దేశంలో నాకంటే ఎవరికి తెలియదు. ప్రజల్ని ఈ ఓట్లలో ఎన్నికల సమయంలో ఓట్లు తెలంగాణ ప్రజల్ని మోసం చేసి ఎట్లా ఏపించుకోవాలో నాకంటే ఈ దేశంలో ఎవరికి తెలియదు. అయినా కానీ నన్నే ఈసారి తెలంగాణ ప్రజలు మోసం చేసారు, నా మాయమాటలు నమ్మలేదు, నిన్ను నమ్ముడు కూడా కష్టమే అవుతుంది జగన్మోహన్ రెడ్డి, కానీ ప్రయత్నం చేయని కోణంలో kcr చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి kcr సంబంధించిన వార్త ఒకసారి మనం గమనిస్తే, చివరి దాకా జనం బయటపడరు జాగ్రత్త, జగన్ను అప్రమత్తం చేసిన kcr, బీఆర్ఎస్ చీఫ్ తో ఏపీ సీఎం భేటీ, ఆయన ఆసుపత్రి నుంచి ఇంటికి వచ్చిన ఇరవై రోజుల తర్వాత పరామర్శ, అందరి సమక్షంలో కుశల ప్రశ్నలు, ఆపై కేటీఆర్ ను పంపేసి చర్చలు, ఓటమి ఊహించలేదన్న kcr, వైసీపీని చుట్టుముడుతున్న కష్టాలు, సీట్ల మార్పుపై వికటిస్తున్న ప్రయోగాలు, కా కాంగ్రెస్ లో షర్మిల చేరికతో ఇంటి పోరు, కాంగ్రెస్ కు మద్దతుగా నిలవద్దంటూ తల్లి విజయమ్మతో జగన్ ప్రత్యేకంగా భేటీ. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి kcr గాయపడి శస్త్రచికిత్స చేయించుకుని ఇంటికి కూడా చేరుకున్నాక ఇరవై రోజులకు ఏపీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆయన్ను పరామర్శించారు. ఏకాంతంగా ప్రత్యేకంగా కూడా పరామర్శించారు. సహజంగా ఎవరైనా ప్రమాదానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడు వెళ్లి పరామర్శిస్తారు, కానీ జగన్ ఇన్నాళ్ళ తర్వాత వెళ్ళడం, అది కూడా ఏకాంతంగా చర్చలు జరపడం గమనార్హం. ఆరోగ్య పరామర్శతో పాటు రాజకీయ కోణంలోని సమావేశం జరిగినట్లు విశ్లేషణలు విశ్లేషకులు భావిస్తున్నారు. అందరితో కలిసి వెళ్లి ఎంపీ మిథున్ రెడ్డి, ప్రభుత్వ విప్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఎమ్మెల్సీ తలశీల రఘురా రఘురామ్తో కలిసి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రత్యేక విమానంలో గురువారం హైదరాబాద్కు వచ్చారు. ఉదయం పదకొండు గంటల నలభై నిమిషాలకు బేగంపేట విమానాశ్రయం చేరుకున్నారు. ఆయనకు బీఆర్ఎస్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మాజీ మంత్రి వేముల ప్రశాంత్ రెడ్డి స్వాగతం పలికారు. అక్కడి నుంచి నేరుగా బంజారాహిల్స్ నంది నగర్లోని kcr నివాసానికి చేరుకుని గంటకు పైగా గడిపారు. తుంటి మార్పిడి శస్త్రచికిత్స, ప్రస్తుత పరిస్థితి, కోలుకునేందుకు ఎంత సమయం పడుతుంది, ఇలాంటి వివరాలను kcr నుండి తెలుసుకున్నారు. ఏకైక రాజకీయ గురువు, జాతీయ రాజకీయాల్లో జగన్ ఒంటరి, ఏ కూటమిలోనూ ఉండరు, ఎవరితోనూ సన్నిహితంగా మెలగరు. ఢిల్లీలో ముఖ్యమంత్రుల సదస్సులో పాల్గొను పాల్గొన్న అటు ఇటు దిక్కులు చూసారు తప్ప ఎవరితోనూ కూడా మాట్లా కలవరు. కేంద్రంలో అధికారంలో ఉన్న బీజేపీతో ఆయనవి ఫక్తు సొంత అవసరాలే.
ఉభయ కుశలోపరి తరహాలో కేంద్రంతో ఆయన సంబంధాలు ఉంటాయి. ఇక ఆయనకు ఏకైక సన్నిహితుడు రాజకీయ గురువు కేసీఆర్ ఒక్కరే. వీరిద్దరి రాజకీయ శత్రువు చంద్రబాబు కావడంతో శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్లుగా కేసీఆర్ కు దగ్గరయ్యారు. గత ఎన్నికల్లో జగన్ గెలుపు కోసం అప్పుడు తెలంగాణలో అధికారంలో ఉన్న కేసీఆర్ సంపూర్ణ సహకారం అందించారు. తాజాగా జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో కేసీఆర్ గెలుపు కోసం జగన్ లోపాయికారిగా సహకరించారు. బీఆర్ఎస్ హ్యాట్రిక్ కోసం జగన్ ఎంతగానో పరితపించారు. కానీ నిరాశ మిగిలింది. తదుపరి వంతు జగన్దే. ఏపీలో ఆయన ఓటమి ఖాయమని ప్రచారం జోరందుకుంది. సిట్టింగ్లందరికీ టికెట్లు ఇవ్వడమే కేసీఆర్ ఓటమికి కారణమనే సూత్రీకరణ నేపథ్యంలో జగన్ ఇక్కడ సిట్టింగ్లను మార్చే పనిలో పడ్డారు. కానీ ఆయన చెప్తున్న ప్రయో ఆయన చేస్తున్న ప్రయోగాలన్నీ వికటిస్తున్నాయి. ఐపాక్ తో సహా ఇతర అన్ని సర్వేల్లో జగన్ కు ప్రతికూల ఫలితాలే కనిపిస్తున్నాయి. సిట్టింగ్ల మార్పు ప్రక్రియ వికటిస్తుంది. కొందరి విషయంలో బెట్టు వీడి మెట్టు దిగాల్సి వస్తుంది. ఇప్పుడు ఇంట్లో నలుసుల ఇప్పుడు కంట్లో నలుసుల సొంత చెల్లెలు షర్మిల కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. టికెట్లు దక్కని వారు ఎదురు తిరుగుతున్నారు, కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. దీంతో రాజకీయంగా జగన్ కు దిక్కుతోచని పరిస్థితి నెలకొంది. ఈ నేపథ్యంలోనే పాహిమాం అంటూ బీఆర్ఎస్ అధ్యక్షుడు కేసీఆర్ వద్దకు సలహాల కోసం పరుగులు తీసినట్టు తెలుస్తుంది. పనిలో పనిగా తల్లి వద్దకు కేసీఆర్ ను పరామర్శించేందుకు హైదరాబాద్కు వచ్చిన జగన్ పనిలో పనిగా లోటస్ పాండ్ లో ఉన్న తల్లి వద్దకు కూడా వెళ్లారు. షర్మిల ఢిల్లీకి వెళ్లడంతో విజయలక్ష్మి ఒక్కరే ఇంట్లో ఉన్నారు. అక్కడ జగన్ అరగంట మాత్రమే ఉన్నారు. సోదరి కాంగ్రెస్ లో చేరినప్పటికీ తల్లిని మాత్రం కాంగ్రెస్ కు మద్దతుగా నిలబడొద్దని జగన్ కోరినట్టు తెలుస్తుంది. ఏకాంతంగా చర్చించే పరామర్శ తర్వాత కేటీఆర్ సహా అందరినీ బయటికి పంపించారు. కేసీఆర్ తో జగన్ కొద్దిసేపు ఏకాంతంగా చర్చించారు. విశ్వసనీయ సమాచారం ప్రకారం చుట్టుముడుతున్న సమస్యల నుంచి బయటపడి వచ్చే ఎన్నికల్లో గట్టెక్కడంపై కేసీఆర్ సలహాలు సూచనలు తీసుకున్నట్టు తెలుస్తుంది. తెలంగాణలో బీఆర్ఎస్ ఓటమిని ఊహించలేదని కేసీఆర్ చెప్పినట్లు తెలుస్తుంది. ఎన్నికల షెడ్యూల్ తర్వాతే పరిస్థితి మారిందని చెప్పినట్లు సమాచారం. అంతా బాగుందనుకున్నాం, కానీ ఎన్నికల ప్రక్రియ ప్రారంభమయ్యాక నలభై రోజుల్లో మార్పు కనిపించింది. ఇది ఊహించని పరిణామం అని పేర్కొన్నట్టు తెలిసింది. దీంతో పాటు అధికారంలో ఉన్న పార్టీపై ప్రజలు తమ వ్యతిరేకతను ఎన్నికల షెడ్యూల్ వరకు షెడ్యూల్ వచ్చే వరకు బయట పెట్టరు, జాగ్రత్త అని జగన్ కు సూచించినట్టు తెలుస్తుంది. అంటే నేను ఓడిపోయినా నాయన, నేను పెద్ద పోటుగానే నేనే ఓడిపోయినా, అదేంది ప్రధాని నరేంద్ర మోడీని గద్దె దించుతానని గొప్పలు చెప్పిన కర్ణాటక, జార్ఖండ్, ఢిల్లీ, పంజాబ్, ఇనే తమిళనాడు అనేక రాష్ట్రాలకు వెళ్ళినా ఆయా రాష్ట్రాల్లో నేను ముఖ్యమంత్రిని ఎవరు నిలబెడితే ఏ పార్టీకి మద్దతు ఇస్తే వాడే ముఖ్యమంత్రిని ప్రచారం చేసుకున్నా, కానీ చివరికి నా ముఖ్యమంత్రి పదవి ఊసిపోయింది. కర్ణాటక రాష్ట్రానికి వెళ్ళి ఆడు వాని ముఖ్యమంత్రి ఊసిపోయింది. జార్ఖండ్ రాష్ట్రానికి వెళ్తే ఆయన ముఖ్యమంత్రి ఊసిపోవడానికి దగ్గరికి వచ్చింది. ఇక ఢిల్లీకి వెళ్ళి పంజాబ్ రాష్ట్రానికి వెళ్ళేమో మా నా బిడ్డ పోయింది అక్కడ ఆ ఢిల్లీ లిక్కర్ స్కామ్ ఎదుర్కొంది. ఇక చీపురు అవినీతిని చీపురు కట్టుతో ఊడుస్తాని రాజకీయాలకు వచ్చిన ఎవరైతే కేజ్రీవాల్ ఉన్నాడో ఢిల్లీ ముఖ్యమంత్రి, వానికి అవినీతి మరక మేము రుద్దొచ్చినాము, ఇక మేము ఎక్కడ కాలు పెడితే అక్కడ భస్మమే, ఇప్పుడు నువ్వు వచ్చినావు లాస్ట్కు నీ పని కూడా కేలు కథమే అనే కోణంలో కేసీఆర్ ఇక్కడ మనసులో లేదంటేనేమో ఇక్కడ ఎవరైతే కనీస రాజకీయ అవగాహన ఉన్నాడు కూడా అర్థం చేసుకోవచ్చు మిత్రులారా. ఎందుకంటే కేసీఆర్కే దిక్కు లేదు, జాతీయ రాజకీయాలను మొత్తం తుస్సు అని మన చెల్చేస్తా, మొత్తం నరేంద్ర మోడీని మొత్తం గద్దె దించుతా, నేనే ప్రధానమంత్రి అభ్యర్థిని, ఈడ తెలంగాణ రాష్ట్రంలో నా కొడుకు ముఖ్యమంత్రి, జాతీయ రాజకీయాలకు వెళ్తా, అన్ని రాష్ట్రాల్లో బీజేపీని ఓడిస్తా, వచ్చే ఎన్నికల్లో నేనే ప్రధానమంత్రి అభ్యర్థి అని చెప్పిండు kcr. పోయిండు బెడ్డుకు అయ్యింది నా మంత్రి, ప్రధానమంత్రి లేదంటే దేశ అధ్యక్షునిగాను. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి వచ్చి ఏం చేస్తాడు? ఓడిపోయిన దగ్గరికి, ఆరోగ్యం బలం దగ్గరికి వచ్చి సలహాలు తీసుకుంటే ఏమొస్తుంది జగన్మోహన్ రెడ్డి? నువ్వు ప్రతిపక్షాలకు సంబంధించిన నాయకులను ఇబ్బంది పెడితే, ప్రతిపక్ష నాయకుడు చంద్రబాబు నాయుడుని ఇబ్బంది పెడితే జైలుకు పంపిస్తే అకారణంగా, ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన నాయకులపైన దాడులు చేసిన మీరు కేసులు పెట్టేసారు దొంగలు పోలీసులతో జమై. ఈ క్రమంలో మీరు దొంగలాగా వ్యవహరించి ప్రజలను హింసించారు కాబట్టి, అధికారం ఉన్న పోలీసులతోని మీరు ఈ విధంగా చేసారు కాబట్టి ప్రజలు అసహించుకుంటున్నారు. kcr కంటే ఎక్కువ అసహ్యం జగన్ పైన ఉంది కాబట్టి కేసీఆర్కే ఈ గతి పట్టిందంటే ఇంకా జగన్కు ఏ గతి పడుతుందో ఊహించండి మిత్రులారా. kcr లాంటి రాజనీతిజ్ఞుడు సీమాంధ్రులు ఈ తెలంగాణ రాష్ట్రం నుంచి తరిమి కొట్టినోనికి ఈ గతి పట్టిందంటే తన మాటల గారెలతోటి ఇక జగన్మోహన్ రెడ్డి పరిస్థితి, పిల్లకాకి జగన్మోహన్ రెడ్డి పరిస్థితి ఏ విధంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి మిత్రులారా.